మీకు జోహార్లు, జోహార్లు, మీకు జోహార్లు, జోహార్లు, మీకు జోహార్లు. మించె దుర్మార్గం చేపట్టిన చైనా తన సైన్యాన్ని ఉసిగొలుపుతుంటే, చేపట్టిన పొంగి పెనుగుప్పెన కాగా, చేతిలో ఆయుధాలు ఒకటై చలో అని భుజములు తట్టంగా, జవానులే గెలిచిన తుఫానులా, శత్రువుల పైన పోరాడి నేల మురిగినట్టి 10 మంది వీర జవానులకు. పరిరక్షణకు కంచెై కాపు కాసి, పగలు రాత్రి పండుగ పబ్బం ఎండ వాన చలి అనక.
దినం ముఖ్య అతిథిగా ఆహ్వానించాం. గౌరవ ఎస్ గారు వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానించారు. పెద్దలు గౌరవనీయులు గారు, Honourable Minister for Mines, Geology and Excise, Government of
श्रीमान स्तुति परेड शुरू करने की आज्ञा प्रदान करें।
Government of Andhra Pradesh. Shaheed Pustak Toli, the party led by K. Lenin RSI. Shahid Pustak Tolini గౌరవ Superintendent of Police presenting a wreath by Honorable Minister Vidyasagar Naidu IPS గారు. అమరులైన జవాన్లకు, పోలీసులకు సంస్మరణ 2025 శ్రీ డికే బాలాజీ ఐఏఎస్ గారు అమరులైన జవాన్లకు, పోలీసులకు సంస్మరణ దినాన పోలీసులకు పుష్పాంజలి ఘటిస్తూ ఉన్నారు. అమరులైన పోలీస్ మిత్రులకు, జవాన్లకు ఘనమైన నివాళిని పుష్పాంజలి of police admin Krishna, Shri additional superintendent of police AR Shri P Satyanarayana. Police
వెనక్కి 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 ఉండాలి.
రోడ్డున నిర్వహిస్తున్న పోలీస్ యంత్రాంగం గౌరవ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు, పెద్దలు శ్రీ కొనకళ్ళ నారాయణరావు గారు, గౌరవ జిల్లా.
ముందుగా ఈరోజు పోలీసుల సంస్మరణ దినోత్సవం. ఈ సంస్మరణ దినోత్సవంలో జిల్లా ఎస్పీ గారు ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 1959లో అక్టోబర్ 21వ తారీఖు జరిగినటువంటి మరి వ్యాప్తంగా కూడా ప్రతి సంవత్సరం విధి నిర్వహణలో అసూలు బాస్తున్నటువంటి పోలీస్ అమరవీరులకి నివాళులర్పించుకునే కార్యక్రమం. మరి ఈరోజు ఈ సంవత్సర కాలంలో దాదాపు దేశవ్యాప్తంగా 151 మంది చనిపోయారు. మన రాష్ట్రంలో 5గురు విధి నిర్వహణలో చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. ఈరోజు దేశ సమగ్రత నిలబడతా ఉందంటే, దేశ రక్షణ నిలబడతా ఉందంటే, సరిహద్దుల్లో సైనికులు చేసే పోరాటం కన్నా అంతర్గతంగా ఉన్నటువంటి వైషమ్యాల్ని, అంతర్గతంగా ఇవాళ ప్రజలు సుఖశాంతులతో జీవిస్తా ఉన్నారంటే దానికి కారణం ఖచ్చితంగా పోలీసులు అని చెప్పి ఖచ్చితంగా మనందరం కూడా చెప్పొచ్చు. మరి అటువంటి పోలీసులకి చాలా అవమానాలు జరుగుతూ ఉన్నాయి, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడో ఒకడో ఇద్దరు ఏదైనా తప్పు చేయొచ్చు కానీ విధి నిర్వహణ కోసం, ప్రజలకి శాంతి భద్రత కాపాడటం కోసం మీరు చేస్తున్నటువంటి త్యాగం అమరం, ఖచ్చితంగా చెప్పొచ్చు. అది కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. మరి మొన్ననే తెలంగాణలో ఒక పోలీస్ కానిస్టేబుల్ మీద, తెలంగాణ అది వేరే స్టేట్లో బాధ అనిపించింది. ఇమీడియట్గా డెఫినెట్గా అలాంటివి పునరావృతం.